ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. హాయ్ అండి, దేవుని కృపలో బాగున్నారా? అందరూ బాగుండాలని ప్రభు పేరిట మీ అందరం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దయచేసి మీరు వినాలి. ఈ యొక్క క్రీస్తు కృపా మినిస్ట్రీ ఛానల్ ఈ ఉదయం దేవుని వాగ్దానం మన కొరకని మేము దేవుని దర్శనముతో, దేవుడిచ్చిన కృపతో ఇలా మేము ఉదయకాలంలోనే దేవుని వాక్యాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఇది ఇంత మాత్రముతో ఆగిపోకుండా మీరందరూ కలిసి ఏమండి మమ్మలను దేవుని కృపలో ఇంకాస్త మేము ఎదుగుటకు సహాయకులుగా మీరు ఉంటారని ఆశిస్తున్నాం. కాబట్టి చూసిన మీరు ఇతరులకు షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ పొందాలని ప్రభుపేట మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ఉదయం దేవుని వాగ్దానం మన కొరకు. కాబట్టి మన అందరము కూడా పరిశుద్ధ గ్రంథములో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనములో ఓ చక్కని మాటను నేను చదువుతుండగా మీరు వినాలని ఆశపడుతున్నా. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. చూసారా, ఈ దినం దేవాది దేవుడు మనందరితో ఆయన చక్కగా ఏమండి, ఉదయం లేచి నీ మనవి లేదా నువ్వు ఏ దాన్ని బట్టి వేడుకుంటున్నావో, ఇతరుల దగ్గరికి పోయి వేడుకుంటున్నావా, మనుషుల దగ్గరికి పోయి చేతులు చాపి వేడుకుంటున్నావా, మనుషుల దగ్గర గోజారుకుంటున్నావా? అయితే ఉదయాన్నే దేవుడు అంటున్నాడు, నీవు నా దగ్గర చేరి నువ్వు వేడుకోగలిగితే, నీకేది కావాలో ఆశిస్తున్నావో ఆ మనవేంటో, ఆ విజ్ఞాపన ఏమిటో, నీ కోరిక ఏమిటో నా సన్నిధిలో నువ్వు తెలియపరచగలిగితే నేను దానిని నీకు ఇస్తానని, లేదా అవి నువ్వు పొందుకునేటట్లు కృప చూపుతానని ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయితే మన మనవి ఆయనకు తెలియపరచాలట. మరి ఏ రోజు నువ్వే మనవి, నిద్రలేసిన ఉద్యోగం కోసం బాధపడుతున్నావా? నీ ఉద్యోగం రావాలనుకుంటున్నావా? అయితే ఉద్యోగ సమస్య, ఆ మనవి నీ దేవునికి తెలియపరచి ఉదయాన్న. లేదా కుమార్తె విషయంలో పెళ్లి చేయాలనుకుంటున్నావా? ఇతరులకు చెప్పుకోలేకపోతున్నావా? ఆ మనవి ఏమిటో దేవునికి చెప్పుకో. ఇది నాన్న ప్రతి మనవి, నీ కుటుంబానికి సంబంధించిన ప్రతి మనవి, ఈ ఉదయాన్నే లేచిన నీ వాక్యం వింటున్న నీవు అంటున్నాడు ఆయన, నీ మనవి ఏమిటో నాకు తెలియపరచు.
నీ మనవులు ఏమిటో నాకు తెలియపరిస్తే నేను వాటిని సఫలపరుస్తానని దేవుడు చెప్పలేదా? ఆ ప్రకారమే మనము దేవుని కృపలో మన మనవిను ఆయనకు తెలియపరిస్తే పరిశుద్ధాత్మ దేవుడు మన ఖచ్చితంగా దేవాది దేవుడిని కృప చూపుతాడు. యాకోబు ఏమండి, తన జీవితంలో జరిగిన సందర్భాన్ని బట్టి, తన జీవితంలో జరిగినటువంటి ఆ వ్యతిరేకతలు, ఎవరు సొంత అన్నే కదా ఏశావు ద్వారా ఏమండి అతను ఎక్కడా అతనికి చంపబడతాడా అని భయం చేతనే కదా, ఎక్కడా అతను ఏమండి అటువంటి పరిస్థితిలో కూడా యాకోబు ఏం చేశాడు? ఆ యబ్బోకు రేవు దాటలేదా? యబ్బోకు రేవు అవతల అతడు దేవునితో ఏం చేస్తున్నాడు అక్కడ ఆయన మనం చూసినప్పుడు ఆది కాండము 32వ అధ్యాయము 24వ వచనములో 32, ఆది కాండం 32 24 వచనంలో చక్కని మాటను నేను చదువుతున్నాను చూడండి. పరిశుద్ధ గ్రంథములో మీరు కూడా గమనించండి. 32 ఆది కాండం 32 24వ వచనములో నేను చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నా చూడండి. ఇక్కడ చదువుతున్నాను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. చూసారా, యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు కదా. మరి యాకోబులో ఉన్నటువంటి ఆ విన్నపం ఏంటి అని అంటే, అయ్యా నా సహోదరుడు నన్ను చంపడానికి వస్తున్నాడు, నా సహోదరుడు నన్ను హతమార్చడానికి వస్తున్నాడు, కాబట్టి నన్ను తప్పించవా, విడిపించవా నా మనవి. యాకోబు భక్తుడు ఉదయాన్నే రాత్రి అంతా దేవుని సన్నిధిలో పెనుగులాడాడు, పెనుగులాడాడు. కానీ ఎప్పుడు దేవుడు అతన్ని ఆశీర్వదించాడు? యాకోవ జాములు అంటే నిద్ర లేచిన సమయంలో, ఈ ఉదయకాలంలో వాక్యం విన్న ప్రియా దేవుని బిడ్డ, రాత్రి అంతా ఒకవేళ పెనుగులాడేమో, పెనుగులాడుతున్న నీ జీవితంలో కార్యాలు జరగలేదేమో, అయితే ఉదయము దేవుని వాగ్దానం మన కొరకు జ్ఞాపకం చేస్తున్నాడు వాక్యం. యాకోబు ఒక్కడే మిగిలాడు, కానీ దేవుడు అతనికి తోడుగా ఉండి అతడు చేసిన మనవి అన్నాడు. అతను చేసిన మనవిని వినడమే కాదు, అతని మనవిని చక్కగా నెరవేర్చాడు కదా. ఏ వ్యక్తి అయితే చంపాలనుకున్నాడు, ఏ వ్యక్తి అయితే పొడి చేయాలనుకున్నాడు, ఆ వ్యక్తి దగ్గరికి యాకోబు వెళ్ళినప్పుడు ముద్దు పెట్టుకునేటట్టుగా మన దేవుడు చేయలేదా? మరి ఈరోజు ఏ కష్టంలో, ఏ బాధల్లో, ఇరుకుల్లో ఒకవేళ మనసులో పెట్టుకొని నువ్వు నువ్వుగా ఆ బాధను అనుభవిస్తున్నావు కాదు కాదు, కానీ ఈ ఉదయకాలంలో దేవుడు అంటున్నాడు, నీ మనవి ఏమిటో దేవునికి తెలియపరచు. ఖచ్చితంగా ఆ మనవిని దేవుడు విని నీ పట్ల న్యాయం చేస్తాడు, నీ పట్ల అద్భుతం చేస్తాడు, నీ పట్ల ఆశ్చర్యకార్యం జరిగించేవాడు నా దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నాను, ఈ దినం ఉదయకాలం నీ మనవి ఏమిటో ఇప్పుడే ఈ క్షణమే తల వంచు, నీ మనవిని ఉదయకాలం దేవుని చెప్పు, ఖచ్చితంగా దేవుడు దాన్ని సఫలపరుస్తాడు. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల మా ప్రభా, జీవమున నా యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఉదయకాలం ఇట్టి దేవుని వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చే వాక్యమైన ప్రతి బిడ్డ కూడా వారికి ఏ మనవులు ఉన్నాయో ఆ మనవులు నీ సన్నిధిలో అయ్యా నీతో చెప్పుకునే భాగ్యాన్ని వారికి దయచేయమని నా మాటను బట్టి ఇప్పుడే ఇప్పుడే అదిగో నీ బిడ్డలు మనవి చేస్తున్నారయ్యా, ఆ మనవి విని వారికి న్యాయం చేయమని, అద్భుతాలు జరిగించమని, మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.